ఎంతమంది అమ్మాయిలు ఎక్కినా ఎప్పుడు ఇంకొకరు గ్యాప్ ఉంటూనే ఉంటుంది.
అలా 10 మంది అమ్మాయిల వెనకాల తిరగడం కాదురా, ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకో, సిన్సియర్గా లవ్ చేయి.
ఏంటి ప్రేమ? అదంతా సోమరిపోతులు చేసే పని. ఒక అమ్మాయిని చూసి ఫాలో చేసి చేతిలో పువ్వు పట్టుకొని I love చెప్పడానికి 6 మాసాలు వెయిట్ చేయడమా? అదంతా పిచ్చితనం. అసలు ప్రేమించి ఏం చేస్తారు? ప్రేమ నుంచి పెళ్లికి, పెళ్లి నుంచి బెడ్రూమ్ కి, అదేగా క్లైమాక్స్. అదే సెంట్ కట్టుకొని డిస్కోకి వెళ్ళామనుకో, అరగంటలో అర డజన్ అమ్మాయిలు మన మీద పడతారు. అరగంటలో దొరికే ఎంజాయ్మెంట్ కి 6 మాసాలు ఎందుకన్నాయా? No, I'm not gonna waste my valuable youthful time.
No no no, ప్రేమ అంటే ఫిజికల్ ఎంజాయ్మెంట్ కాదురా. ప్రేమకు వాల్యూ ఉంది, పెళ్లికో పవిత్రత ఉంది. మన ఫ్యామిలీకి ఆరాధ్య దేవుడు శ్రీరామచంద్రుడు, ఏకపత్ని వ్రతుడు. నువ్వు ఆదర్శంగా తీసుకోవాల్సింది ఆయన్నిరా.
అవునన్నయ్య, శ్రీరాముడు గొప్ప దేవుడు, ఏకపత్ని వ్రతుడు. ఒక్క సీతనే ప్రేమించాడు, ఆమెతోనే కాపురం చేశాడు. నెక్స్ట్ జన్మలో శ్రీకృష్ణుడు అవతారం ఎత్తాడు. 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలతో ప్రేమగా గడిపేశాడు అనుకో. ఆ దేవుడే మారిపోయినప్పుడు మనం ఎంతనయ్యా?
చందు, నీతో నేను ఆర్గ్యూ చేయలేనురా. కానీ ఒక విషయం, యూత్లో మిస్టేక్ చేశానని ఏదో ఒక రోజు నువ్వు ఫీల్ అవుతావురా.
యూత్ ని మిస్ చేశానని నువ్వే ఫీల్ అవుతావు. Here, have a drink.
చిన్నబాబు ఎవరేం చెప్పినా వినటం లేదు, వితండంగా మాట్లాడుతున్నాడు. గ్రహదోషం ఏమైనా ఉందంటారా?
అబ్బో, ఇంతకీ జాతకుడు ఎక్కడా?
ఎక్కడ్రా వాడు?
నెక్స్ట్ డాడీకి లొకేషన్స్ చూడడానికి ఊటీ వెళ్ళాడు డాడీ.
ఏంట్రా లొకేషన్ చూసేది? బలాదూరు జరగడానికి అదో సాకు.
అబ్బే, ఈ జాతకుడు తీరే ఎలా ఉందండి. శుక్రమహర్దశలో పుట్టాడు కదా, శృంగార పురుషుడై ఉండి తీరాలి, తప్పదు.
శాస్త్రం అంటే శాస్త్రం కరెక్ట్ గా చెప్తుంది. నేను కూడా శుక్రమహారదశలో పుట్టాను, అందుకే నా మనవడు కూడా నాకు మళ్ళీ శృంగార పురుషుడు అయ్యాడు.
వాడి బుద్ధి మారి మంచి మార్గంలోకి వస్తాడంటారా శాస్త్రి గారు?
మీరేమీ దిగులు పడద్దు మామగారు, నేను ముందే చెప్పానుగా, ఈ జాతకుడికి కొంచెం స్త్రీ సాంగత్యం ఎక్కువగా ఉంటుంది. కానీ ఒక్క మాట మాత్రం ఖాయం, సమీప భవిష్యత్తులో చిన్నబాబు గారి జీవితంలో ఓ పెద్ద మార్పు రాబోతోంది. అది ఓ అమ్మాయి వల్ల.
ఊరు మారింది, క్లైమేట్ మారింది, మన టైం మారి మంచి కుఫ్లీ దొరికిందనుకో మళ్ళీ ఎచ్చకుంటుందిలే.
హాయ్.
నన్ను అనుకుంటా ఓకే అన్నట్టుంది. Hi pops.
Yeah,
ఈడొకడు చుట్టుపక్కల ఏ అమ్మాయి చూసినా సరే మ్యాగ్నెట్ల లటుక లాగేస్తాడు. Please stop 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 it. ఒరే చందు, నాకున్నది లిటిల్ హార్ట్ రా. నీ ఫారిన్ కార్పొరేషన్ చూసి తట్టుకోలేకపోతున్నాను. నేను వస్తాను, thanks.
రే, ఈ అమ్మాయికి నువ్వంటే ఇష్టం రా.
My God, I can't believe. Repeat.
ఈ అమ్మాయికి నువ్వంటే ఇష్టం అంటరా.
చందు, నిన్ను నో అని నన్ను ఎస్ అందుకు నువ్వేం ఫీల్ కావద్దు. You know one thing, foreigners ఎక్కువ నాలాంటి హైట్ వెయిట్ కలర్ ఉన్న వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు. నేను కొన్ని మ్యారేజ్ కండిషన్ నీతో తెలుగులో చెప్తాను, ఆ అమ్మాయికి ఇంగ్లీష్ లో ట్రాన్స్లేట్ చేయి.
ఆ పిల్ల నీ కండిషన్స్ పెట్టిందిరా.
ఓ షిట్, ఫాస్ట్ గా.
ఆ అమ్మాయిది హాలండ్ అట.
చాలా ఎక్కువ, స్వెటర్ కొనుక్కుంటా, నో ప్రాబ్లం.
ఇండియాకి వచ్చి కొంచెం లూజుగా తిరిగిందిరా, కడుపు వచ్చింది.
ఆహా, కడుపు
కడుపు వచ్చింది.
జ్వరం వచ్చినంత ఈజీగా చెప్పావేంటి చందు?
ఇప్పుడు ఆ కడుపుని అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటుంది.
ఇదేమైనా స్టేట్ బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి? ఎవట్రా బాబు నువ్వు?
రే అదేరా, పుట్టపోయే బిడ్డకి నీ ఇంటి పేరు కావాలంట, అంతే.
దసరా మామూలు అడిగినట్టు ఇంటి పేరు ఎంత ఈజీగా అడిగేసావురా. నీకు క్వశ్చన్ తెలుసా? ఇండియాలో మగాడు తన సొంతంగా కష్టపడి చేసే పని ఏంటో తెలుసా? కడుపు చెయ్యటం. ఆ ఛాన్స్ కూడా నాకెవరా?
Please, mister, if you just give it a try, I'm sure you'd like it.
No sister, no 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 no, listen me.
If you just come along with me to Holland.
నాన్న చందు కన్నా, ఈ హాలండ్ అక్కకి చెప్పు, పంజాగుట్లో బిచ్చం ఎత్తుకునే పిచ్చి దాని సంఖ్యలో బిడ్డకి తండ్రి అవుతున్నామో గానీ ఈ ఫారెన్ బిడ్డకి మాత్రం తండ్రి అవ్వలేను. ఈ సిస్టర్కి కొంచెం ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేయను, నీకు దండం పెడతాను. అక్క, ఎవడో తాపి పని చేస్తే నేనే మేస్త్రిని.
Not again.
ఏంటి సార్, ఏమిటిది?
అసలు ఏమైంది మేడం?
నేను అడిగిన సీడీ ఏమిటి, మీరు ఇచ్చిన సీడీ ఏమిటి? How could you do this?
మీరు అడిగిందే ఇచ్చాం మేడం.
నేను అడిగింది Pandit Ravishankar sitar CD, okay?
Oh I'm sorry.
Chandu, ఏమైంది?
రే అదిగోరా, నేను మొన్న చూసింది అమ్మాయినేరా.
ఆ అమ్మాయ కళాక్షేత్ర స్టూడెంట్ రా. యోగా భరతనాట్యం తప్ప వేరే విషయం పట్టించుకోదు. ఓసారి మా ఫ్రెండ్ సైట్ కొడితే ఏం చేసిందో తెలుసా?
Lift your hands up and join. Lift your right leg to the knees. Take a deep breath. Breathe out. Disperse. ఎక్కడికే? ఒక నిమిషం, వారితో మాట్లాడొస్తాను. వద్దే. వన్ వీక్గా చూస్తున్నాను, నన్నే ఫాలో అవుతున్నారేంటి? నాతో ఏదైనా పర్సనల్గా మాట్లాడాలా?
అవునండి,
రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం. అయిపోయాడు. చెప్పండి, ఏంటి విషయం?
నేను చాలా రోజులుగా మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. మీరు నాకు బాగా నచ్చారు. మిమ్మల్ని చాలా సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను, కాదంటే చచ్చిపోతాను.
కాఫీ తీసుకోండి.
Thanks.
సూపర్గా ఉంది కదా?
నువ్వు నన్ను ప్రేమించానని చెప్పి 6 నిమిషం అవ్వలేదు, నాతో 4 మాటలు మాట్లాడలేదు. ఆ అమ్మాయి కేసి 10 సార్లు చూసావు. నేను నిన్ను ప్రేమించాలా? నేను లేకపోతే నువ్వు చచ్చిపోతావు.
అది కాదండి నేను
హే, నీలాంటి పోకరిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను. నేను ఎంత పవిత్రంగా ఉంటానో నా కాబోయే భర్త కూడా అంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను. నా కాఫీ డబ్బులు మాత్రమే ఇస్తున్నాను. ఎందుకంటే నీ కాఫీ డబ్బులు నేను పే చేశాను అనుకో, నేను నిన్ను లైక్ చేస్తున్నానని మిస్అండర్స్టాండ్ చేసుకుంటా. రేపు మళ్ళీ నా వెంట పడతావు. లేదా నా కాఫీ డబ్బులు నిన్ను కట్టమన్నాను అనుకో, నీ దృష్టిలో నేను చీప్ అయిపోతాను. రేపు మళ్ళీ నా వెంట పడతావు. ఈ రెండు వద్దు, నువ్వు నా వెంట పడొద్దు. అండర్స్టాండ్?
ఇప్పుడు తెలిసిందిగా ఆ అమ్మాయి ఎంత ముదురో.
అలాగా, ఇలాంటి ముదురు కేసులు మా వాడు చాలా చూశాడు. నువ్వు చూస్తుండమ్మా.
మిగతా అమ్మాయిల విషయం వేరు, ఈ అమ్మాయి విషయం వేరు. అంత ఈజీగా ఏం పడదు.
రే, నేను ఎలాంటి అమ్మాయినైనా ఫ్లాట్ చేసేస్తాను రా. చూస్తూ ఉండండి, 10 days, 10 డేస్లో అమ్మాయి ఫ్లాట్ అయిపోతుంది అంతే.
అది మా వాడి talent.
Bend to your right, turn to your left, now to your right, hands upwards, legs together and bend down. Disperse. ఏంటి నాతో ఏదైనా పర్సనల్ గా మాట్లాడాలా?
అది
రండి, కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం.
ఓకే.
చెప్పండి.
ఏంటి చెప్పేది?
మీ ఉద్దేశం ఏంటో చెప్పండి.
భలేవారండి, కాఫీ తాగుదాం రమ్మన్నారు, ఇక్కడికి వచ్చి మీరు నా ఉద్దేశం అడుగుతారేంటి?
నాతో పర్సనల్ గా ఏదో మాట్లాడాలన్నారు కదా.
నేనా? నేను పర్సనల్గా మాట్లాడడం ఏంటండి? మీరే ఉంచేసుకుంటారా ఏంటి?
మరి నా వెంట ఎందుకు పడ్డారు?
నేను మీ వెంట పడ్డానా? ఎప్పుడు?
ఆ రోజు మ్యూజిక్ వరల్డ్ లో నా కేసు గుడ్లు పిగించి చూడలేదా?
మ్యూజిక్ వరల్డ్లోనా? అక్కడ ఆ రోజు మీరు అరిచిన అరుపులకి నేనే కాదు చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి చూశారు తెలుసా? అవును, ఆ రోజు నేను మిమ్మల్ని చూశాను, మీకు ఎలా తెలిసింది? అంటే మీరు నన్ను చూశారనేగా? ఏంటి చెప్పండి.
మరి మరి ఇందాక యోగా సెంటర్ కిందకు వచ్చారు, నా కోసమేగా?
ఏమండి, యోగా క్లాస్ లో మీరు ఒక్కరే అమ్మాయా? ఎంతమంది అమ్మాయిలు లేరండి? అవును, వాళ్ళు ఎవరు పట్టించుకోలేంది, మీకు మాత్రం మీ వెంట పడుతున్నాను ఎందుకు అనిపించింది? అది సంగతి. 1-4 సార్లు నా వైపు చూస్తుంటే అర్థం కాలేదు, ఇప్పుడు అర్థం అవుతుంది.
ఏం అర్థం అవుతుంది?
అదే ఎవరన్నా మీ వెంట పడాలి, సైట్ కొట్టాలి, ఆస్తి తీరలేదు, అందుకే వచ్చి నా వెంట పడ్డారు.
ఏంటి, నేను మీ వెంట పడ్డానా?
చూడండి, నేను మీరు అనుకునేలాంటి మొగాడిని కాను. నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటానో నేను అంతే పవిత్రంగా ఉంటానండి. ఇదిగో నా కాఫీ డబ్బులు నేను ఇస్తున్నాను. ఎందుకంటే మీ కాఫీ డబ్బులు నేను ఇచ్చాను అనుకోండి, నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను మిస్అండర్స్టాండ్ చేసుకుంటారు, మళ్ళీ మీరు నా వెంట పడతారు. లేదా నా కాఫీ డబ్బులు మిమ్మల్ని కట్టమని అనుకోండి, మీ దృష్టిలో నేను చాలా చీప్ అయిపోతాను, మళ్ళీ మీరు నా వెంట పడతారు. అందుకని రెండు వద్దు, నా వెంట పడద్దు, వస్తాను. చూడండి, ఇవన్నీ నాకు చాలా అన్కంఫర్టబుల్. మీరు మరీ ఫాస్ట్గా బిహేవ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. I don't like all this, it's very delicate for me. Confuse అయ్యారా? అంతే మరి.
తిక్కు కుదిరిందా?
ప్రతి మగాడు నీకే సైట్ కొడతాడని ఫోజు. అతనెవరో కానీ నీకు భలే బుద్ధి చెప్పాడు. అసాధ్యుడే.
ఎప్పుడు గుడికి రానాడు, జుబ్బా పైజామా పెద్ద ఐడియాతోనే వచ్చుంటావు. సూపర్ ఫిగర్, ట్రై చేస్తే పడిపోద్ది. గురు నువ్వు వెళ్ళు, నీ వెనకాల వచ్చేస్తాను. ఆహా, ఫిగర్ ఫ్యామిలీ టైప్ లో ఉంది. అడ్రస్ తెలుసుకుంటే వర్కౌట్ అవుతుంది. What is the cell number? What is the house number? What is the pager number? What is the hip number? What is the
You want my sandal number? You want my chappal number?
Chandu పద పద.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం లేవమ్మా గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం. గోవింద నారాయణ మధుసూదన త్రివిక్రమ వాసుదేవ పుండరీకాక్ష. వందేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. వెయ్యేళ్ళు సుఖ సంతోషాలతో వర్ధిల్లు నాయన. గోవింద నారాయణ. తీసుకో అమ్మా.
తాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరదాయ చ అయ్యో, సారీ అండి.
ఏంటండి సారీ? నేను నిన్నే చెప్పాను నా వెంట పడద్దని.